Hi friends, rebel star Prabhas back to back హిట్లతో, block buster హిట్లతో collection పరంగా దుమ్ము దులిపేస్తారు అనమాట. సలార్ మంచి హిట్ కావడంతో ఆ తర్వాత నటించిన Kalki two eight nine eight A D మూవీతో మరో అద్భుతమైన మైలురాయిని అయితే అందుకున్నారు prabhas. వెయ్యి కోట్ల గ్రాస్ మార్క్లోకి తను నటించిన చిత్రాలు రెండన్నమాట. బాహుబలి టూ, ఇప్పుడు Kalki movie. Kalki movie release అయ్యి ఈ రోజుకి ఇరవై రోజు అన్నమాట. ఇరవై రోజు వర్కింగ్ డేస్ కాబట్టి స్లో అండ్ స్టడీ విధానంగానే కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. వీకెండ్లో మంచి కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. గత వీకెండ్లో రెండు రోజుల యొక్క కలెక్షన్ చూస్తే శనివారం వచ్చేసి ఇరవై మూడు పాయింట్ ఐదు సున్నా కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టగా, సండే వచ్చేసి ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ అయితే రాబట్టిందనమాట. వర్కింగ్ డేస్లో పది కోట్లకు తగ్గకుండా కలెక్షన్ అయితే ఖచ్చితంగా రాబడుతుందన్నమాట. నిన్న సోమవారం కానీ ఈ రోజు మంగళవారం కానీ వర్కింగ్ డేస్లో స్లో అండ్ స్టడీ విధానంగానే పది కోట్లకు తగ్గకుండానే గ్రాస్ కలెక్షన్ రాబడుతుందన్నమాట. ఈ రోజు కూడా ఈ చిత్రం పది కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే ఛాన్స్ అయితే ఫుల్గా ఉందన్నమాట. అందువలన ఈ రోజుతో టోటల్గా ఇరవై రోజులకు గాను ఒక వెయ్యి ఎనభై కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ అందుకునే ఛాన్స్ అయితే ఫుల్గా ఉందన్నమాట. మరి చూడాలి లాంగ్ రన్లో Kalki two eight nine eight A D movie ఎలాంటి కలెక్షన్ని నమోదు చేస్తుందో టోటల్గా. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.